నమస్తే, welcome to top nine news. Mahabubnagar జిల్లా పోలీసులు ఒకటి పదకొండు రెండు వేల ఇరవై ఐదు శనివారం గౌరవ జిల్లా ఎస్పీ శ్రీమతి డి జానకి ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు mahabubnagar రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని గవర్నమెంట్ ఐటీఐ కాలేజ్ మెట్టుగూడలో ప్రజా భద్రత పోలీసు బాధ్యత సామాజిక అవగాహన కార్యక్రమం సురక్ష పోలీస్ కళా బృందం she team మరియు మానవ అక్రమ రవాణా నిరోధక విభాగం ఏహెచ్టియు వారి సంయుక్త సామాజిక అవగాహన కార్యక్రమం మహిళా పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో నిర్వహించబడింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సిఐ మాట్లాడుతూ బాలబాలికలు చదువుపై దృష్టి పెట్టి పెద్దలు విలువలతో కూడిన జీవన విధానంతో క్రమశిక్షణతో కృషి చేయడం వలన ఉత్తమ భవిష్యత్తు లభిస్తుందని విద్యార్థులకు వివరించారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ శాంతయ్య, mahabubnagar మహిళా police station S I Sujatha, rural police station A S I Moin Khan, she team అధికారిణి శ్రీమతి జయరాణి, ఏఎస్ఐ పోలీస్ కళా బృందం సభ్యులు డి రాములు, బి జగదీష్, శివ రాములు, బాలరాజు, ఏహెచ్టియు సభ్యులు శ్రీమతి జ్యోతి, హెచ్సి వరప్రసాద్, పిసి అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఉపాధ్యాయులు, ఇక్కడ ఉన్న ప్రిన్సిపల్ కానీ లెక్చరర్స్ కానీ అందరు చెప్తూనే ఉంటారు డైలీ, మీరు ఎక్కడ కూడా చెడు అలవాట్లకు లోను కావద్దు, తాగొద్దు, తిరగొద్దు, మా వాళ్ళు చెప్పినట్టు గంజాయికి అడిక్టెడ్ కావద్దు, డ్రగ్స్ దగ్గరికి పోవద్దు. దాంతోపాటుగా మహిళలపై నేరాలు, అమ్మాయిలపై కానీ బాలబాలికలపై నేరాలు కానీ ఇట్లాంటివి చేయకూడదని ఎంతమంది చెప్పినా కూడా కొంతమంది అదే దాన్ని సెలెక్ట్ చేసుకోవడం. దాంట్లో ఇక్కడున్న విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా మీతో పాటు మిమ్మల్ని ఇంతసేపు అలరిస్తున్న మా కళాజాత బృందానికి, యాంటీ ఉమెన్ ట్రాఫికింగ్ మానవ అక్రమ రవాణా బృందానికి మరియు సిటీ నుంచి వచ్చిన ఏఎస్ఐ మేడం గారికి, అలాగే ఈ లోకల్ రూరల్ పోలీస్ నుంచి వచ్చిన ఎస్ఐ గారికి, లోకల్ సిబ్బందికి అందరికీ కూడా మీ అందరికీ శుభాభినందనలు. ముఖ్యంగా రెగ్యులర్గా ఇక్కడ జరుగుతున్నటువంటి క్రైమ్ మీరు డైలీ పేపర్లో కానీ సోషల్ మీడియా ద్వారా కానీ మీరు యూజ్ చేసే ఇన్స్టాగ్రామ్ ద్వారా కానీ ప్రతి ఒక్కరు కూడా అబ్జర్వ్ చేస్తూనే ఉండొచ్చు. ఏ విధంగా మన నడవడిక ఉంటే మనం చట్ట రూపంలో ఇరుక్కోకుండా, జైలు పాలు కాకుండా, పోలీస్ స్టేషన్లో కేసులలో తిరగకుండా ఉంటామో మీకు కొన్ని ఎగ్జాంపుల్ చెప్తూ సమాజంలో జరిగే నేరాలపై మనం ఏ, ఏ విధంగా దూరంగా ఉండాలి, దాని మీద మనం ఎప్పుడు కూడా చట్ట పరిధిలో ఇరుక్కోకుండా మనం కానీ మన చుట్టుపక్కల కానీ తల్లిదండ్రులు కానీ మనకు తెలిసిన వాళ్ళు కానీ ఎవరైనా చట్టాల మీద అవగాహన ఉంటే కంపల్సరీ మానవ జీవితం సాఫీగా జరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కొంత ఈ మధ్య కోర్టు సినిమా అని వచ్చింది, ఐడియా ఉందా? చూసిరా? లాస్ట్ వినిపిస్తుందా బాబు?
చట్టం మీద అవగాహన లేకపోవడం వల్ల ఒక అబ్బాయి ఏ విధంగా చట్టం వల్ల ఇరుక్కొని జైలు పాలై జీవితాన్ని ఆగం చేసుకుంటాడో ఒక చిన్న ఎగ్జాంపుల్ అన్నట్టు ఈ మధ్య జరిగిన ఇన్సిడెంట్లో. అది కూడా పోక్సో కేసులు. పోక్సో కేసులు ఎప్పుడైతే అమ్మాయి మైనర్గా ఉన్నప్పుడు, బాధితురాలు మైనర్గా ఉన్నప్పుడు ఎవరైతే చట్ట వ్యతిరేక చర్య చేస్తారో వాళ్ళ మీద కేసులు చేయడము, అరెస్ట్ చేయడం, జైలు వేయడము ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. దయచేసి మీరు అందరూ కూడా రెగ్యులర్గా సమాజంలో జరిగే నేరాలను పేపర్లలో కానీ, టీవీలలో కానీ, దాంతోపాటుగా సోషల్ మీడియా ద్వారా కానీ మీరు తెలుసుకుంటూనే ఉండాలి. రెగ్యులర్గా మీకు చట్టాల గురించి అవగాహన ఉంటే ఏ విధంగా నేరం చేయకూడదన్న ఒక అవగాహన మీకు వస్తుంది. సపోజ్ రీసెంట్గా ఒక బస్సు యాక్సిడెంట్ అయింది కర్నూలు జిల్లాలో, ఓ నలభై మంది దాకా ఇంజురీస్ అయి చనిపోయారు. బస్సు అక్కడికక్కడనే తలగబడి అందరూ స్పాట్ డెత్ కావడం జరిగింది. దానికి కారణం ఏంది? బైక్ పర్సన్స్ ఇద్దరు ఎవరైతే ఒక బెల్ట్ షాప్కి పోయి మందాగి అక్కడి నుంచి ఇంటికి వెళ్ళే క్రమంలో హైవే రోడ్డు, అది మన సర్వీస్ రోడ్డు కాదు, అది హెవీ స్పీడ్ ఉంటాయి, హండ్రెడ్ వన్ ట్వంటీ స్పీడ్లు వస్తాయి బండ్లు. అక్కడ ఈ చీకట్లో వర్షం వస్తుంటే ఆయన రోడ్డు క్రాస్ చేయలేకనో లేకుంటే డివైడర్ తలిగో డ్రైవింగ్ సరిగా పెట్రోల్ బంకులో మనకు సీసీ ఫుటేజ్ కూడా వచ్చింది బయటికి చూసే ఉంటారు అంతా. తాగిన మైక వల్ల బండ్లు సరిగ్గా నడిపే పరిస్థితి లేక డివైడర్ గుద్దుకున్నాడు, లేకపోతే వేరే వెహికల్ ఏదైనా యాక్సిడెంట్ అయిందో తెలియదు, రోడ్డు మీద పడిపోయిండు. ఆయన ఒక దిక్కు, బండి ఒక దిక్కు పడిపోయింది. ఎదురుగా వెనక నుంచి వచ్చిన వాహనాలన్నీ కూడా ఆ బండిని ఏదో ఒక రకంగా తలిగి తలిగి ఆఖరికి ఈ కింది స్లోప్ ఉన్న బండి ఆ లోపల ఇరుక్కు ఇరుక్కుపోయి దాంట్లో ఆ రోడ్డుకు రాసుకోవడంతో నిప్రవాలు.